ఒక నిమిషం సార్, తిరుపతి లడ్డు వ్యవహారం మీద సిట్ ఏదైతే రిపోర్టు ఛార్జ్షీట్ ఫైల్ చేసిందో దాని మీద వైసీపీ నాయకులు చెబుతా ఉన్నారు, ఇప్పటికైనా మీరు మాట్లాడిన అసత్యాలు ఇప్పటికైనా జనాలు బహిర్గతపరచండి, దాంట్లో నివేదికలో చూసుకుంటే ఎక్కడ కొవ్వు ఫ్యాట్ ఏం లేదు అని చెప్పి వచ్చింది, మీరు ఎలా మా మీద అబద్ధాలు ఆడతారు, ఏదో నానా యాగి చేశారు, ఇప్పుడైనా బయటికి రండి అని మాట్లాడుతూ ఉన్నారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ నేను చూశానండి, జగన్మోహన్ రెడ్డి గారు సముద్రంలో ఉన్నాడు, నావ పగిలిపోయింది మొత్తం, అతను ఈత రాదు, అతను ఎట్టోకట్ట బయటికి రావాలా, రాజకీయం తెలియదు. ఒక చిన్న చెక్క ముక్క దొరికింది, ఆ చెక్క ముక్కను పట్టుకుని ఒడ్డుకు రావటం కోసం ప్రయత్నం చేస్తున్నాడు, మునిగిపోతాడు ఖాయం. ఇక్కడ చెక్క ముక్క అంటే ఏంటంటే, ఇవాళ సిట్టోళ్ళు it's not a complete report, అది ప్రాథమికంగా కొంత చేసి ఇచ్చినటువంటి రిపోర్టు. కానీ ఫైనల్గా పైన చూడమనండి, కిందది పట్టుకుంటున్నారు. కల్తీ జరిగిందనేది ఇచ్చారు పైన ఆ రిపోర్ట్లో, ఆ లెటర్ అంతా చదవమనండి అవగాహన ఉంటే. కిందకు వచ్చేటప్పటికి ఏం చేశారంటే జంతువుకు సంబంధించినట్టు అవశేషాలు, జంతువుకు సంబంధించినటువంటి లివ్ అన్నారు. అంటే వేరే పదార్థంతో అయినా అక్కడ కల్తీ జరిగింది. ఏది హల్దీరామా, ఆయన ఎవరో ఉన్నాడు కదా, హాదీరామ్,
బోలేరావు
బోలేరామ్ వాళ్ళతో చేసుకున్నటువంటి నెయ్యికి సంబంధించినటువంటి దాదాపుగా 67,000 కిలోలు సంబంధించినటువంటి లక్షలు లక్షల కిలోలకు సంబంధించినటువంటి కల్తీ నెయ్యిని సరఫరా చేసినటువంటి మాట వాస్తవం.
లక్షల లక్షల
ఏమంటారు? దీంట్లో కొండం దొవ్వి ఎలుకను పట్టాల్సిన పని లేదు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొండం దొవ్వి ఎలుకను పడుతున్నారు. ఏంది, ఏదో సంకలు కొట్టుకుంటే పని జరిగిపోదు, ఏదో సంకలు కొట్టుకుంటున్నారు. అప్పుడే సంకలు కొట్టుకునేది కాదు, మీరు పడే పాటలు చాలా ఉన్నాయి. డెఫినెట్గా దాంట్లో ప్రూవ్ అవుతుంది. ఆ ఒక్క అంశాన్ని పెద్ద రాష్ట్రంలో ఏదో మేము అసలు తప్పు చేయనట్టుగా చెప్తా ఉన్నారు, ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇంకొక రిపోర్ట్ కూడా ఉంది త్వరలోనే. దాంట్లో ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఏమి క్లియర్గా ఏమి ఇచ్చాడంటే, ఏదైతే ఈ యొక్క మొక్కలకు సంబంధించినటువంటి నూనె ఏదైతే తీస్తారో దానికి సంబంధించినటువంటి అవశేషాలు దాంట్లో రసాయనిక చర్య జరిగి ఉంది. దానికి సంబంధించిన క్లియర్ కట్గా దానికి ఫ్లేవర్ రావటానికి, ఆ టేస్ట్ రావటానికి ఏం వేశారో అవన్నీ కూడా క్లియర్గా నెక్స్ట్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించాము. ఆ రిపోర్ట్ కూడా వస్తే అప్పుడు పెడతాము. తప్పకుండా దీంట్లో కల్తీ జరిగింది అనేది బట్టి క్లియర్గా ఇచ్చాడు.
అంటే వాళ్ళు ఇప్పుడు ప్రైమరీ రిపోర్ట్లోనే జంతు కొవ్వు లేదు కాబట్టి మా మీద ఆ వ్యాఖ్యలు చేసిన వాళ్ళు మీరు క్షమాపణ చెప్పాలా, ఓ పక్క భక్తులతో పాటుగా రాజీనామా చేయాలన్నట్టుగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ నిజంగానే చంద్రబాబు నాయుడు కానీ అటు పవన్ కళ్యాణ్ కానీ ప్రాథమిక నివేదిక లేకుండా అప్పుడు వ్యాఖ్యలు చేశారనుకోవచ్చు లేకపోతే ప్రాథమిక నివేదిక ప్రకారం?
That is very very clear sir. Pawan Kalyan, Chandrababu Naidu గారు చేసినటువంటి వ్యాఖ్యలు కరెక్ట్గా ఉన్నాయి. ఎందుకనంటే నేను ఒక్కటే మీ సింపుల్గా చెప్తాను. మీరు గత 5 సంవత్సరాల్లో లడ్డు తీసుకురండి, ఇక్కడ పెడదాం.
అందరు తిన్నారు. నీచ నికృష్టంగా ఒక్క గంటలో చెడిపోయేది, నల్లగా ఉండేది. ఇప్పుడు లడ్డు తీసుకురండి, ఇప్పుడు తినమానండి. గతంలో మన చిన్నప్పుడు తిన్నటువంటి లడ్డు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు తిన్నప్పుడు లడ్డు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తిన్న లడ్డుకి తేడా ఏంటో చెప్పగలిగితే భక్తులే చెప్తారు. భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ సింపుల్ లాజిక్ తీసుకోమనంటే దేవుడే ఉండాడు పైన. ఇప్పుడు కల్తీ నూనె జరిగిందా, సిట్టిచ్చిందా, అమెరికా వెళ్ళిందా, ఇవన్నీ లేదు. వాళ్ళేదో మాంసం కల్తీ జరిగింది, మాంసం అవశేషాలు ఉన్నాయి, కల్తీ జరిగిందని పక్కన పెడదాం. ఏది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మాటను పక్కన పెడదాం సార్. దేవుడు ఉండాడు అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి, పైన దేవుడు ఉండాడు చూస్తా ఉంటాడంటగా. ఇప్పుడు మనం తిన్న లడ్డే అందరికీ అదే ఉదాహరణ. భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయా లేవా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులు మొత్తం ముక్త కంఠంతో చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత క్లియర్గా చక్కగా ఆవు నెయ్యితో తయారు చేసి ఇస్తున్నారు, మేము గత కాలంలో తిన్నటువంటి ఫీలింగ్ మాకు వస్తుందని. గత 5 సంవత్సరాల్లో మీ పరిపాలనలో ఆ విధంగా ఎందుకు నాసిరకం లడ్డు తయారు చేశారు చెప్పండి? ఇది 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 దేవుడు చూస్తాడుగా. ఆ దేవుడు చూడబట్టే కదా మీకు 2024లో 11 సీట్లు ఇచ్చింది.
కానీ ఇక్కడ రోజా కూడా మాట్లాడుతూ ఉంది, ఏదైతే చంద్రబాబు నాయుడు అటు పవన్ కళ్యాణ్ ఇద్దరు ఏదైతే తప్పుడు వ్యాఖ్యలు చేశారో, మా మీద ఎలా దుమ్మెత్తి పోసారో దాని మీద నోట్లో పినాయిలేసి కడుక్కోవాలా, భక్తులు మనోభావాలు దెబ్బతీసినందుకు క్షమాపణ చెప్పాలని ఆమె కూడా మళ్ళీ మాట్లాడుతూ ఉంది కదా. అంటే పినాయిలతో కడుక్కోవాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారికి ఉందా ఆ వ్యాఖ్యల మీద?
కల్తీ నెయ్యే కాదు, అక్కడ పరకామణిలో దొంగతనం జరిగినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అక్కడ సతీష్ ఎవరైతే ఉండాడో ఆయన కంప్లైంట్ ఇస్తే అతను చంపేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. రవి అనేవాడితో మీరు ఏ విధంగా అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కానీ తర్వాత వైఎస్ సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు వీళ్ళకి తెలియకుండానే అక్కడ లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కోర్టు ముట్టికాయలేసింది, వాటన్నిటి మీద కూడా జరుగుతూ ఉంది. Not only that, 5 సంవత్సరాల్లో జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలే. ఇవి కూడా అమ్మా రోజమ్మ ఆగు, ఎందుకు తొందరపడతావు, ఎగిరెగిరి పడుతున్నావు?
అంటే ఆమె కూడా ఓ భక్తురాలుగా చెప్పుకుంటుంది ఇక్కడ.
ఆమె భక్తురాలు, అందుకనే కదా కింద నువ్వు ఓడిపోయింది. ఇప్పుడు కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయన నిజాలు చూస్తున్నాడు, నీ విన్యాసాలన్నీ చూస్తూ ఉన్నాడు. మీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విన్యాసాలు చూశాడు, భూమన కరుణాకర్ రెడ్డి వేషాలు చూశాడు, ఏది వైవి సుబ్బారెడ్డి వేషాలు చూశాడు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజ స్వరూపం చూశాడు దేవుడు. అందుకనే మీరు చిత్తూరు జిల్లాలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఏది తిరుపతి కొండ మీద వెంకటేశ్వర స్వామి, కింద రోజమ్మ అన్నావు పోయినసారి. ఇప్పుడు కింద ఎవరుండారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి. సో దేవుడు ఎప్పుడు మా పక్షానే ఉంటాడు.
భక్తుల పక్షానే ఉంటాడు. అనుసంధానమైనటువంటి భక్తులందరూ కూడా ఈ రోజున హ్యాపీగా ఉండారు. నిగ్గు తేలుస్తారు, నిజం నిలకడగా తేలుద్ది. నువ్వు ఎగిసెగిసి పడద్దు. నీ స్టేట్మెంట్ ఒక గంటే, రేపటికి ఓల్డ్ అయిపోద్ది. ఎల్లుండి మళ్ళా సిట్టు బయట పెట్టిన తర్వాత అప్పుడు నీ నోరు ఏ విధంగా ఏ పెనాయిల్తో కాదు ఏ యాసిడ్తో కడుక్కోమ్మా. అమ్మా నువ్వు యాసిడ్తో కడుక్కో, పెనాయిల్తో మేము కడుక్కుంటే నువ్వు యాసిడ్తో కడుక్కోమ్మా, జనమంతా కోరుకుంటున్నారు.
అంటే ఆ నాయకుడు కూడా మరి కడిగిపోయాలంటారు. ఆ నాయకుడి దగ్గర కూడా వెళ్ళి
ఆ నాయకుడికి ఏమే కడిగిస్తుంది, అన్నీ ఏమే. మొత్తం ఆ పార్టీని పతనం చేసిందే రోజా గారు. ఆమె ఐరన్ లెగ్ అండి, ఎక్కడ పోతే అక్కడ తాత్కాలికంగానే ఉంటుంది అక్కడ ఆ పార్టీ. ఆ పార్టీ పూర్తిగా పతనం అయిపోతుంది. అందుకనే మా నెత్తిన మీద పాలు పోశారు వీళ్ళ ఉండవాళ్ళందరూ కలిసి ఆ క్వార్టరీ మొత్తం కలిపి జగన్మోహన్ రెడ్డికి తప్పుడు ఆలోచనలు కలిగించి మొత్తం నాశనం చేసి తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు వైవి సుబ్బారెడ్డి, ఆయన ఎవరో పిఏ అప్పన్న, ఆయన చేసినటువంటి దురాగతాలు ఈ కల్తీకి సంబంధించినటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడింది అతనే క్లియర్గా. అన్నీ ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి. ఎన్ని కోట్లు మీరు దోచేశారో దాచేసుకున్నారో స్పష్టంగా ఉంది. ప్రజలందరూ కూడా తెలియపరుస్తాం. మీ యొక్క చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకుంటాం తప్పకుండా. అన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తూ ఉన్నాయి.
మరి యాక్చువల్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, జంగిల్ రాజ్యం నడుస్తూ ఉంది, ఒక పక్క మహిళలను లైంగికంగా వేధిస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని మీద ఏం చెప్తారు? నిజంగానే జంగిల్ రాజ్యం నడుస్తుందా?
ఏమంటే జంగిల్ రాజ్యం ఇక్కడ కాదు జరిగింది, జంగిల్ రాజ్యం జరిగింది, రాజారెడ్డి గారి రాజ్యాంగం నడిచింది. ఇక్కడ జంగిల్ కాదు. ఒక్కటి నేను చెప్తున్నాను ఏమంటే, మీరు గొడ్డలి వేటుతో మీ బాబాయిని నరికిన దగ్గర నుంచి, రక్తపాతం చేసిన దగ్గర నుంచి, గులకరాయి, కోడి కత్తి, ఏంటి డాక్టర్ గారు సుధాకర్ గారు, ఇవన్నీ కూడా ఏంటి అసలు పోలీసు వ్యవస్థ అప్పుడు ఉందా 5 సంవత్సరాలు? ఇప్పుడు ఏమీ లేదు వ్యవస్థలో. ఇప్పుడు అరవ శ్రీధరు రైల్వే కోడూరు ఎమ్మెల్యే, అక్కడ మేము చూసాం సీక్వెన్స్ అంతా కూడా అందరు చూస్తూ ఉన్నారు. ఆమె 1.5 సంవత్సరం రోజులు కలిసి ప్రయాణం చేసింది. 25 కోట్లు బయటికి అంటే అడిగింది, డిమాండ్ చేసింది. అంటే ఇక్కడ బ్లాక్మెయిల్ చేయటమే కదా. ఇద్దరు అంగీకారం లేకపోతే 5 సార్లు అబార్షన్ చేయించానంటుంది సంవత్సరంలో. How it is possible? వైద్య నిపుణులు మనం ఎక్కడికన్నా వెళ్దాం ఫోరెన్సిక్ ల్యాబ్కి కానీ, నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, ఒక సంవత్సరం రోజుల్లో ఆమె ఏం చెప్పిందంటే 24 ఆగస్టులో నాకు ఫస్ట్ అబార్షన్ చేశాడు, ఎక్కడ చేశాడనేది కూడా చెప్పలేదు. ఎవరో తీసుకొచ్చి ట్యాబ్లెట్ ఇస్తే ఆయన ఫ్రెండు అది చేశారని చెప్పి, తర్వాత మళ్ళా రైల్వే కోడూరులో ఉన్నటువంటి సంజీవిని హాస్పిటల్ గురించి చెప్తా ఉంది. సరే, ఎన్ని 5 అబార్షన్స్ అయితే మహిళ అసలు బతుకుతారా? సైంటిఫిక్ రీజన్లో ఒక వ్యక్తికి ఒక సంవత్సరంలో 5 అబార్షన్లు చేస్తారా? How it is possible? దీంట్లో నిజాయితీ ఉందా? దీన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలా. అక్కడ నాకు అనిపించింది ఏంటంటే మహిళల పట్ల మాకు సింపతి ఉంది, సింపతి లేదన్నట్ల, కానీ సైంటిఫిక్ రీజన్లో 5 అబార్షన్స్ జరుగుతాయా అనేది ఒకటి ప్రజలందరూ కూడా గమనించాలి.
మరి ఈ విషయం ముఖ్యమంత్రి ఎందుకు రాజీనామా చేయాలంటారండి?
అసలు ఇప్పుడు నేను విశాఖపట్నంలో చూశాను మహిళలు కొంతమంది, దీని వెనక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ యొక్క కుట్ర కోణం ఉందండి స్పష్టంగా. దీన్ని పట్టుకొని యాగి యాగి చేస్తా ఆమెకి న్యాయం చేయటం తర్వాత సంగతి, కొన్నాళ్ళ తర్వాత ఆమెని ఏదన్నా మర్డర్ చేసే పరిస్థితి కూడా ఉంటుందేమో నాకు తెలియకుండా.
అంటే అలా జరిగితే ఈ గవర్నమెంట్లో కూడా అలాగే జరిగితే, గత గవర్నమెంట్లో జరిగినాయి, ఈ గవర్నమెంట్లో కూడా అలా అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే వీళ్ళే చేయించే పరిస్థితికి వస్తుందేమో అని అనుకుంటున్నా. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అప్రూవల్గా మార్చడం కోసం, సీన్ ఎఫెన్స్ చేయడం కోసం ఆమెను ఏదన్నా ఆమె మీద హత్యా ప్రయత్నాలు చేస్తే, అంటే ఒక సింపతి క్రియేట్ చేయడం కోసం మహిళల్లో ఒక సీన్ని వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు, ఒక సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. నాకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఆ అరవ శ్రీధర్ గారు వారు తప్పు చేశారని ఎక్కడ అతని వాయిస్ కూడా నేను విన్నాను చివరిలో, అది ఏదో ఫ్యాబ్రికేట్ చేసినట్టే ఉంది, అది ఫేక్ వీడియోస్ లాగా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈ అమ్మాయి మాట్లాడిన దాంట్లో స్పష్టంగా ప్రతి అంశాన్ని కూడా ఆమె ప్రిపేర్డ్ బ్యాక్గ్రౌండ్ ఎవరో ఉండారు, స్క్రిప్ట్ రాసి ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ని చిలక చిలక పలుకులు పలుకుతూ ఉంది. మాట వాస్తవం. అక్కడి నుంచి 3 కోట్లన్నా ఇవ్వండి అని రాజీ చేసుకోవటం కోసం తల్లి దగ్గరికి వెళ్ళి యాగి యాగి చేసినటువంటి మాట వాస్తవం. ఆమె అసలు ఈయనతో టచ్ పెంచుకోవటం కోసం అసలు భర్తని వదిలేసి అతను ఎక్కడో 3 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అబ్బాయిని మళ్ళా ఇతను ఒక జాగ్రత్తలు చెప్పి ఇవన్నీ కట్టుకథలాగా ఉంది. అసలు సంబంధం లేనటువంటి అంశాలన్నీ కూడా కట్టుకథలాగా అల్లి ఒక ఫ్యాబ్రికేట్ చేసి ప్రజల్ని, సమాజాన్ని మహిళ అనేటువంటి ముసుగులో ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తా ఏదో ఒకటి సాధించడం కోసం ఈ యొక్క అరవ శ్రీధర్ని పావుగా పెట్టి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని ఇరుకును పెట్టడం కోసం వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ప్రక్రియలో భాగమే ఇదంతా అని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. Very clear. దీంట్లో ఎవరు ఎవరిని కొండందవ్వి ఎలుకను పట్టలేరు. దీంట్లో వెరీ క్లియర్గా ఉంది. దానికి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ డెఫినెట్గా జన సైనికులు ఏదైతే రిపోర్ట్ ఇస్తారో జనసేన పార్టీ వాళ్ళ పార్టీ స్టాండ్ ప్రకారం వాళ్ళు చర్యలు తీసుకుంటారు. ఏదైతే చట్ట ప్రకారం కనుక ప్రూవ్ అయితే, చట్టంలో కనుక ఆ పరిధిలో ఆమె ఇబ్బంది పడి ఉంటే ఎమ్మెల్యే అయినా ఇంకోళ్ళైనా ఎవరైనా చట్టానికి అతీతులు గారు. చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా మహిళల పట్ల ప్రేమాభిమానాలతో ఉన్నాడు. అటువంటిది కనుక జరుగుంటే తప్పకుండా ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవడానికి వెనకాడేది లేదని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ నుంచి.